హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే ఇడ్లీలోకి పులుసు చేశానండి. సాంబార్ పెట్టుకునే టైం లేనప్పుడు ఇడ్లీలోకి ఇలాగ 5 నిమిషాల్లో పులుసు అయితే చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. మనకి సాంబార్ చేసుకోలేదే అనే మేము ఉండదు, అంత బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 4 మెంతులు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇవి కొంచెం కలర్ మారాలండి. కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు అండి, కొంచెం ఇలా కొంచెం నానబెట్టుకుంటే ఎక్కువ వేసుకోవలేదండి, కొంచెం చింతపండు నానబెట్టేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చింతపండు, నానిన చింతపండు పులుసు పిండేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 గ్లాసులు వాటర్ పోసేసుకొని ఇందులో పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను, కావాలంటే టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోనే ఒక 2 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ కానీ బెల్లం కానీ మీ ఇష్టం అండి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర, ఇది బియ్య పిండిలో వాటర్ పోసేసాను. వాటర్ పోసేసి చిక్కదనం కోసం కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని తెల్లనివ్వాలండి బాగా. చూడండి, బాగా తెల్లుతుంది కదా, చిక్కబడిపోయింది కూడా పులుసు కూడా. సో రెడీ అయిపోయిందండి. 5 నిమిషాలు కదండి, చాలా బాగుంటుంది పులుసు కూడా. మీకు ఇంకొంచెం పుల్లగా కావాలన్నా చింతపండు ఇంకొంచెం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తొందరగా అయిపోయే మెథడ్ అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇడ్లీలోకి బాగుంటుంది, పొంగల్లోకి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.